ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety five date of birth, five six height, BTech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. వన్ థర్టీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. హెచ్ వన్ బి వీసా ఉంది. పది కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యూఎస్ఏలో జాబ్ చేస్తున్న అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety nine date of birth, five eleven height, M S complete అయింది. అమెజాన్లో సాఫ్ట్వేర్గా యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. వన్ టెన్ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. ఇండియా నుండి యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు. కమ్మ క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five seven height, జర్మనీలో ఎంఎస్ కంప్లీట్ అయింది. రీసెర్చ్ అసోసియేట్గా జాబ్ చేస్తున్నాడు జర్మనీలో. డెబ్బై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు.